ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గ్రామ పెద్దలకి కానీ ఇనిషియేషన్ తీసుకున్న అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు సార్ కూడా స్పెషల్ thanks. And ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాము అగ్నికుల క్షత్రియులు. అగ్నికుల క్షత్రియులు అనే వర్డ్తోనే మనకి నార్త్ ఇండియా అంటే ఉత్తర భారతదేశంలో కూడా చాలా మంది రాజపుత్రులు అంటారు వాళ్ళని. వాళ్ళు ఎన్ని శాఖలు ఉన్నా కానీ దక్షిణాదిగా చాలా మంది వాళ్ళతో కనెక్ట్ అవడానికి ట్రై చేస్తున్నారు. మేము రాజులు, మేము రాజులు అని చెప్పుకునే సోకాళ్ళు ఎవరైతే మిగతా కులాలలో ఉన్నారో వాళ్ళని కలుపుకోవాలని ట్రై చేశారు. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు పక్కన పెట్టేశారు వాళ్ళని కలుపుకోవాలి. సౌత్ ఇండియాలో ఉన్న ఒక్క రాజపుత్రులు ఓన్లీ పల్లీస్ అండ్ వన్నియర్స్ అని చెప్పి వాళ్ళు మనల్నే కలుపుకున్నారు, ఎవరిని కలుపుకోవాలి. అదొక పెద్ద సాక్ష్యం మీరు క్షత్రియులు అని చెప్పడానికి. అంటే సమాజంలో ఉన్న ప్రాక్టికల్ ఎవిడెన్సెస్ అది. ఇంక ఇన్స్క్రిప్షన్స్ అంటే శాసనాలు కానీ పురాణాల్లో కానీ మనకు కావాల్సిన ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఎవడో ఏదో చెప్పాడని చెప్పే కాదు, మనకి మనం చూపించిన ఎవిడెన్సెస్ లో 5% కూడా, అంటే ఒక 5% కూడా వేరే వాళ్ళు ఎవరు చూపించలేరు. ఎందుకంటే వాళ్ళు ఎవరో రాజులు కాదు, మనమే రాజులు. అండ్ సెకండ్ థింగ్, మనం ఇప్పుడు మన వాళ్ళు చాలా మంది కూడా మేము మత్స్యకార వృత్తి చేస్తున్నాము అనే చిన్న చూపుతో అన్యోన్య భావంతో ఉన్నారు. అది తప్పు కాదండి, బతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. అలాగే ఒకప్పుడు మనం ఇప్పుడు మత్స్యకార వృత్తిలో ఉన్న కారణం కూడా ఏంటంటే, మనం చోళ రాజ్యాలుగా పల్లవుల రాజ్యాలుగా ఉన్నప్పుడు ఖండాంతరాలు దాటి మనం ఏలగలిగాము, అక్కడ రాజ్యాలు స్థాపించగలిగామంటే మన నేవీ అంటే మన నౌకాదళం అంత స్ట్రాంగ్ గా ఉండేది. నౌకాదళంలో మన వాళ్ళు ఎంత స్ట్రాంగ్ అంటే భారతదేశాన్ని దాటి ఇతర దేశాలకు అప్పుడు ఎలాంటి నావిగేషన్స్ లేవు, లేకపోతే GPS లేవు, ఏమి లేవు. తెరచాపలు ఉన్నాయి. తెరచాపల్లోనే అంతంత పెద్ద పడవలతోనే ఖండాంతరాలు దాటి వేయలేరంటే నేవీలో మనకున్న పొటెన్షియాలిటీ అలాంటిది. తర్వాత మనం రాజ్యాలు కోల్పోయి తర్వాత వేరే దండయాత్రలు జరిగి బ్రిటిష్ వాళ్ళు రావడం, వాళ్ళ ఆంగ్లేయులు రావడం, వీళ్ళందరూ రావడం వల్ల మన రాజ్యాలు కోల్పోయినా కానీ మనకి పట్టు ఉంది నావికాదళం మీద. ఆ నావికాదళం మీద పట్టుతోనే మన వాళ్ళు ఇప్పటికీ కూడా కొంతమంది ఫిషరీస్తో జీవిస్తున్నారు. తప్పు కాదు, వాళ్ళకి కించపరచడం అనేది తప్పు కాదు. ముందు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నాగరికత స్టార్ట్ అయింది నదుల ఒడ్డున, సముద్రాల ఒడ్డునే. ఫస్ట్ నాగరికత స్టార్ట్ అయినప్పుడు మనం అక్కడ నాగరికతను పెంచి పోషించాం. ఇప్పుడు మీరు మహాబలిపురం వెళ్తే అక్కడ పంచపాండవుల రథాలని చెప్తారు. పాండవులు ఎవరు? మన వంశీయులే, మన అగ్నికుల క్షత్రియ వాళ్ళు. ద్రౌపది దేవి పుట్టింది ఎక్కడ? అగ్ని నుంచి పుట్టింది ఆవిడ. ఆవిడ ఒక పురాణ పురుషుల్లో, పురాణ వ్యక్తుల్లో ఆవిడ ఒక చెప్పుకోదగ్గ వ్యక్తి అగ్నికుల క్షత్రియుల్లో. శ్రీరాముడు పుట్టింది ఎక్కడి నుంచి? అగ్ని నుంచే. ఆయన ఆ కలసం నుంచి, అగ్నిదేవుడు ప్రసాదించిన కలసం నుంచి వచ్చాడు. ఆయన కూడా అగ్ని నుంచి పుట్టాడు. ఆయన అగ్నికుల క్షత్రియుడే. వీళ్ళ మనం పురాణాల్లోకి వెళ్తే స్కంద పురాణం నుంచి మన మూల పురుషుడు అని చెప్పుకునే వన్నికుల క్షత్రియ మహారాజు, రుద్ర వన్నియర్ మహారాజు, ఆయన పుట్టింది కూడా అగ్ని హోమం నుంచి పుట్టాడు. పురాణ పురుషులందరూ అగ్నికుల క్షత్రియులందరూ హోమం నుంచి పుట్టారు. ఇలాగ మన రాజవంశాలన్నీ మంచి వాళ్ళు దిగ్విజయంగా పరిపాలించిన ప్రదేశాలు అప్పుడు అన్ని కూడా వాటి మూలాలన్నీ కూడా సముద్రం ఒడ్డునే ఉంటాయి. ఈ సముద్రాలు బయట ఉన్న వాళ్ళందరూ విసిరేయబడిన వాళ్ళు, అదర్ కమ్యూనిటీస్ వాళ్ళందరూ, మిగతా కులాల వాళ్ళందరూ. ఇప్పుడు నాగరికత పెరిగిన తర్వాత, ఆంగ్లేయులు వచ్చి బ్రిడ్జిలు అనేది స్టార్ట్ చేసిన తర్వాత, వారధులు స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ నాగరికత పెరిగి ఇది దూరమైన పొరపడుతున్నాం. కానీ అసలు నాగరికత స్టార్ట్ అయ్యింది ఎప్పుడు కూడా సముద్రాల నదుల ఒడ్డునే. ఆ నాగరికతను స్టార్ట్ చేసింది అగ్నికుల క్షత్రియుడు, అది మర్చిపోవద్దు. అండ్ సెకండ్ థింగ్, ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతున్నప్పుడు కొన్ని అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మన వాళ్ళు ఉండడానికి జనాభా చాలా మంది ఉన్నారు ఇక్కడ. బట్ యూనిటీ లోపం అంటున్నారు కానీ యూనిటీ లోపం కాదు, ఒక రాజుకి ఇంకో రాజుకి ఎప్పుడు పడవు. అందుకే మనోడు మనోడు కొంచెం దూరంగా ఉంటారు. అది మన నరాల్లో మన బ్లడ్లోనే ఉంటుంది. అది ఇంకోటి ఏమన్నా కలుపుకుంటారు కానీ మనోడు కలుపుకోరు తొందరగా, ఎందుకంటే ఒక రాజుకి ఇంకో రాజుకి పడదు కాబట్టి. బట్ ఇప్పుడున్న సోషల్ పాలిటిక్స్లో మనందరం యూనిటీ ఉంటేనే మనకు కావాల్సినవన్నీ మనం దక్కించుకోగలం. ఇప్పుడు ఇందాక సార్ చెప్పారు, మనకి ఇంత రామాలయంలో మన ఇనిషియేషన్ తీసుకుని ఇంత కార్యక్రమాలు చేస్తున్నా ప్రతిమలు పెట్టలేదని. ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ శాసించే స్థాయిలో పదవిలో ఉంటే ఇది ఎంతసేపు అంటే గవర్నమెంట్ నుంచి తెచ్చుకోవడం. మనకి ఇంత ఓటింగ్ ఉంది, బట్ మన వాళ్ళు మన వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు అని ఫ్యూచర్లో నమ్ముతున్నాం ఖచ్చితంగా. మీ పొలిటికల్గా కూడా మనకు మనం సపోర్ట్ చేసుకుంటే ఎవరు మన ముందు నిలబడలేరండి. మనకు కావాల్సింది ఏదైనా, మనకు కావాల్సిన రోడ్లు, మనకు కావాల్సిన ఇల్లు, మనకు కావాల్సిన దేవాలయం, ఏదైనా కానీ మనం చేసుకోవచ్చు. అండ్ ఈ అవకాశం కల్పించిన ఈ గ్రామ కమిటీ వాళ్ళందరికీ thanks, ధన్యవాదాలు. Thank you very much.